ఉగాది పచ్చడి పరమార్థం నేటి యువత తప్పక తెలుసుకోవాలి. ఉగాది పచ్చడి తెలుగు సంవత్సరాదికి సరిగ్గా వారం సమయం ఉంది. రాబోయే విశ్వావసు ఏడాది కోసం తెలుగు లోగిళ్ళు సంసిద్ధమవుతున్నాయి. మార్చి 30వ తేదీన ఉగాది పండుగను జరుపుకుంటున్నాము. ఇక ఈ ఉగాది అనగానే అందరికీ గుర్తు వచ్చేది ఉగాది పచ్చడే. అయితే ఈ పచ్చడిని అందరూ రుచి చూస్తారు, కానీ ఎందుకు అన్నది మాత్రం పట్టించుకోరు. ముఖ్యంగా నేటి యువతరం ఉగాది పచ్చడి వెనక ఉన్న పరమార్థం తప్పక తెలుసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఉగాది పచ్చడి అనేది జీవితంలోని అనుభవాలను సూచిస్తుంది అంటున్నారు. అందులో వేసే ఒక్కో రుచికి జీవితంలోని ఒక్కో భావానికి ప్రతీక అని చెబుతున్నారు. అందుకే ఉగాది పచ్చడిలోని షడ్రుచులు అంటే 6 రుచులు అర్థం తెలుసుకుంటే జీవిత పరమార్థం అర్థమైనట్లేనని అంటున్నారు. తొనకక బెనకక ముందుకు సాగుతారని అంటున్నారు. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. తీపి బెల్లం. ఉగాది పచ్చడిలో వినియోగించే పదార్థాలలో మొదటిది బెల్లం. ఇది నోటికి తీపిని అందించడమే కాదు, జీవితంలోని తీపిని గురించి కూడా చెబుతుంది. జీవితంలో సంతోషం, విజయాలు ఉంటాయి. అవి దక్కినప్పుడే వాటిని ఆస్వాదిస్తూ కృతజ్ఞతతో ముందుకు సాగాలి. ఆనందకరమైన క్షణాలను ఇతరులతో పంచుకోవాలి. చేదు వేప పువ్వు రెండవ రుచి. ఉగాది పచ్చడిలో ఖచ్చితంగా వాడాల్సింది వేప పువ్వు. ఇది జీవితంలో ఎదురయ్యే బాధలు, కష్టాలు, దుఃఖాలను గుర్తు చేస్తూ మనిషి జీవితంలో కష్టాలు అత్యంత సహజం. తీపి లాంటి సంతోషకరమైన సందర్భాలతో పాటు చేదు లాంటి బాధలు ఉంటాయని దీని అర్థం. అందుకే ఎలాంటి బాధలు, కష్టాలు ఎవరైనా కుంగిపోకుండా ముందుకు సాగాలనే అంతరార్థం ఇందులో ఉంటుంది. పులుపు చింతపండు. ఉగాది పచ్చడిలో పులుపు కోసం చింతపండును ఉపయోగిస్తాము. ఈ పులుపు రుచి కాసేపటి తర్వాత విసుగును కలిగిస్తుంది. జీవితంలో కూడా ఒడిదుడుకులు, కష్టనష్టాలు వచ్చినప్పుడు వాటిని భరించలేక అసహనానికి గురవుతూ ఉంటారు. సమస్యలపై విసుక్కుంటూ ఉంటారు. ఇలాంటప్పుడే సహనంతో, ఓర్పుతో భరిస్తూ నిరుత్సాహపడకుండా ముందుకు సాగాల్సి ఉంటుంది. ఈ విషయాన్నే ఉగాది పచ్చడిలోని పులుపు సూచిస్తుందని పండితులు చెబుతున్నారు. కారం. ఉగాది పచ్చడిలో కారం కూడా వినియోగిస్తారు. ఇది కోపానికి నిదర్శనం. జీవితంలో మనం కోపగించుకోవడం, ఇతరుల కోపానికి గురి కావడం సహజం. ఇలాంటి పరిస్థితుల్లో సంయమనం కోల్పోకూడదనేదే ఇక్కడ అంతరార్థం. అంతేకాకుండా కఠిన పరిస్థితులకు ఇది సంకేతం. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని సూచిస్తుంది. ఉప్పు ఇది ఉత్సాహానికి ఆసక్తి నిదర్శనం. కూరల్లో ఎన్ని ఉన్నా ఉప్పు లేకుంటే దానిని తినడానికి ఎవ్వరూ ఉత్సాహం, ఆసక్తి చూపించరు. ఇదే విధంగా జీవితంలోనూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉత్సాహంగా ముందుకు సాగిపోవాలన్నదే అంతరార్థం. ఉప్పులో ఉంటున్నది చెబుతారు. అందుకే ఉగాది పచ్చడిలో ఉప్పు వేస్తారట. వగరు మామిడి దీన్ని సవాళ్లను పర్యాయపదంగా వాడుతారు. జీవితంలో చాలాసార్లు సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు యుద్ధరంగం లాంటి జీవితంలో సమర శంఖం పూరించాలనే తప్ప పారిపోకూడదని ఈ రుచి తెలుపుతుందంట. ఎలాంటి కఠిన సవాళ్ళనైనా ఎదిరించి గెలుపు బాటలో సాగిపోవాలని సూచిస్తుంది. ఇలా ఈ ఆరు రుచుల అంతరార్థాన్ని అర్థం చేసుకుంటే ఎవరైనా జీవితంలో తొనకకుండా బెనకకుండా ముందుకు సాగుతారని పండితులు చెబుతున్నారు. అందువల్ల రాబోయే ఉగాది పర్వదినం వేళ అందరూ తప్పకుండా ఉగాది పచ్చడి స్వీకరించాలి. అందులోని అంతరార్థాన్ని కూడా అందిపుచ్చుకొని ముందుకు సాగాలని సూచిస్తున్నాయి. ఇదే ఉగాది పచ్చడి విశిష్టత.